హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను మీల్ మేకర్ మసాలా కర్రీ తయారు చేస్తున్నాను. మీల్ మేకర్స్ ఈ సైజులో తీసుకుంటే బాగుంటుందండి కర్రీ. తయారు విధానం చూసేద్దాం. ముందుగా వేడి చేసి పెట్టుకున్న వాటర్ను మీల్ మేకర్స్లో వేసి 2-3 నిమిషాలు ఉన్నిచ్చి తీసి పక్కన పెట్టుకోవాలండి. పిండేసి ఈ విధంగా నానితే సరిపోతుందండి. ఇలా తీసి పిండి పక్కన పెట్టుకోవాలండి అన్నీ. ఈ విధంగా అన్ని పిండేసి పక్కన పెట్టుకోవాలండి. ముందుగా మసాలాను రెడీ చేసి పెట్టుకుందామండి. జీడిపప్పు, కొద్దిగా ఎండి కొబ్బరి ముక్కలు, 4 లవంగాలు, కొద్దిగా చెక్క, 2 యాలక్కాయలు, 1 టేబుల్ స్పూన్ గసగసాలు, టమాటో ముక్కలు, పుదీనా ఆకులు. వీటన్నిటిని కొద్దిగా వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి పేస్ట్ను. ముందుగా పెన్నం పెట్టి హీట్ అయ్యాక కొద్దిగా బటర్ వేసుకోవాలండి. బటర్ మొత్తం కరిగిందండి. ముందుగా మీల్ మేకర్ను బటర్లో ఇలా వేసి లైట్గా పసుపు యాడ్ చేసుకోవాలండి. లైట్గా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ లైట్గా ఫ్రై చేసి పెట్టుకోవాలండి లైట్ బటర్లో. ఈ విధంగా వేయించి పక్కన పెట్టుకుంటే టేస్ట్ బాగుంటాయండి కర్రీలో. ఈ విధంగా వేయించి పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్, కొద్దిగా బటర్ వేసుకోవాలండి. కొద్దిగా జీలకర్ర, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి చీలికలు, కొద్ది కరివేపాకు. ఉల్లిపాయ మొత్తం వేగనిచ్చి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలండి. ఉల్లిపాయ మొత్తం వేగిపోయిందండి. హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలండి బాగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిపోయిందండి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలాను యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ సాల్ట్, 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్. ఈ మసాలా మొత్తం బాగా కలపాలండి, మొత్తం కలిసే విధంగా. కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నానండి. 2 నిమిషాలు మూత పెట్టి మసాలా మొత్తం పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలండి బాగా. మసాలా మొత్తం అయితే చక్కగా మగ్గిపోయిందండి. ఆయిల్ బాగా పైకి తేలింది. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మీల్ మేకర్స్ని యాడ్ చేసుకోవాలి. మసాలా మొత్తం పట్టే విధంగా మీల్ మేకర్స్కి బాగా కలిపి పెట్టాలండి. గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలండి.
2 నిమిషాలు మూత పెట్టి మసాలా మొత్తం ముక్కలకు పట్టే విధంగా ఉడకనివ్వాలండి కర్రీని. కర్రీ అయితే బాగా ఉడికిందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర, కొద్దిగా కసూరి మేతి, వీటన్నిటిని మొత్తం కలిసే విధంగా బాగా కలపాలండి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. బౌల్లోకి తీసుకుందాం. ఈ curry same non veg curry లాగే ఉంటుందండి. నాన్ వెజ్ తినని వాళ్ళకు కూడా ఈ కర్రీ చాలా యూస్ఫుల్గా ఉంటుందండి, బాగా తినొచ్చండి. ఈ కర్రీ చపాతీలోకి, రోటీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తినే వాళ్ళకి కూడా సేమ్ నాన్ వెజ్ కర్రీ లాగే ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you.